Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ప్రీ బుకింగ్స్లో పుష్ప టూ జోరు కంటిన్యూ అవుతోంది. ముఖ్యంగా నార్త్ సర్కిల్స్లో రికార్డ్ స్థాయిలో బుకింగ్స్ జరుగుతున్నాయి. ప్రముఖ టికెట్ బుకింగ్ ప్లాట్ఫామ్లో రిలీజ్ అయిన ఇరవై నాలుగు గంటల్లోనే లక్ష టికెట్లు అమ్ముడయ్యాయి. బాలీవుడ్లో ఇది థర్డ్ హైయెస్ట్ రికార్డ్ అంటున్నారు ఇండస్ట్రీ జనాలు. హరిహర వీరమల్లు కోసం ఇండియాలో తొలిసారిగా ఫోటోమెట్రిక్ త్రీ డి స్కానింగ్ టెక్నాలజీని వాడుతున్నట్టుగా వెల్లడించారు మేకర్స్. హిస్టారికల్ మూవీగా రూపొందుతున్న ఈ సినిమాలో పవన్ బందిపోటు తరహా పాత్రలో నటిస్తున్నారు. జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తున్నారు. కీర్తి సురేష్ పెళ్లి త్వరలో కానుంది. అందుకోసం ఈమె సమంత పెళ్లి ప్లాన్ను ఫాలో అవుతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే తన పెళ్లి గోవాలో ప్లాన్ చేసుకున్న కీర్తి హిందూతో పాటు క్రిస్టియన్ సంప్రదాయాల ప్రకారం ఆంటోనీ తట్టిల్ను వివాహం చేసుకోనుంది. త్వరలోనే డేట్ కన్ఫర్మ్ చేయనున్నారు. ఈ పెళ్లికి కేవలం అతి తక్కువ మంది మాత్రమే హాజరు కానున్నారు. నా కష్టం నా అభిమానులకు అంకితమన్నారు అల్లు అర్జున్. ఆయన నటించిన Pushpa two cinema pre release event ఘనంగా జరిగింది. బాహుబలి, ట్రిపుల్ ఆర్ తర్వాత తెలుగు వారికి పుష్ప టూ మంచి పేరు తెచ్చి పెట్టాలన్నారు బన్నీ. పన్నెండు వేల స్క్రీన్స్ మీద ఎనభై దేశాల్లో పుష్ప టూ రిలీజ్ అవుతుందన్నారు. కెరీర్ స్టార్టింగ్లో హీరోగా వచ్చిన అవకాశాలు వదులుకోవాల్సి వచ్చిందన్నారు ఫహద్ ఫాజిల్. దర్శక నిర్మాతలు విగ్ పెట్టుకొని నటించమని కోరటం వల్లే ఆ సినిమాలు వదులుకున్నా అన్నారు. న్యాచురల్గా నటించడమే ఇష్టమన్న ఫహాద్ అలాంటి సినిమాలు మాత్రమే చేశా అన్నారు. పుష్ప టూ టికెట్ ధరలు పెంచుకునేందుకు అనుమతించడంపై తెలంగాణ ప్రభుత్వానికి హీరో అల్లు అర్జున్ ధన్యవాదాలు తెలిపారు. ఈ నిర్ణయం తెలుగు సినిమా ఎదుగుదలను ప్రోత్సహించిందన్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీకి సపోర్ట్గా నిలుస్తున్న సీఎం రేవంత్కు, సినిమాటోగ్రాఫర్ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలంటూ ట్వీట్ చేశారు అల్లు అర్జున్. అంతకుముందు ఏపీలో కూడా టికెట్ ధరల్ని పెంచుకునేందుకు ప్రభుత్వం అనుమతులు ఇవ్వడంపై ఏపీ సర్కార్కు కృతజ్ఞతలు చెప్పారు అల్లు అర్జున్. టికెట్ ధరల పెంపునకు అనుమతినిచ్చిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు స్పెషల్ థ్యాంక్స్ చెప్పారు. పుష్ప టూ సినిమా ఒకటి రెండు రోజుల్లో థియేటర్లోకి రానుంది. దీనిపై భారీ అంచనాలే ఉన్నాయి. అందుకు తగ్గట్టే టికెట్ సేల్స్, ఫ్యాన్స్ హడావిడి గట్టిగానే ఉంది. ఈ క్రమంలోనే రీసెంట్గా హైదరాబాద్లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో సుక్కు మాట్లాడిన మాటలు ఇప్పుడు పుష్ప పార్ట్ త్రీపై డౌట్స్ క్రియేట్ అయ్యేలా చేశాయి. అభిమానుల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. ఇంతకీ సుక్కు ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఏమన్నారంటే, మరో మూడేళ్లు ఇస్తే పార్ట్ త్రీ చేస్తానని బన్నీ ఫ్యాన్స్తో అన్నాడు. అంటే చూచాయిగా లేదని చెప్పాడు. ఒకవేళ చేయాలన్నా సరే ఇప్పట్లో అయితే కష్టం. ఎందుకంటే సుకుమార్ నెక్స్ట్ రామ్ చరణ్తో సినిమా చేస్తున్నాడు. బన్నీ కోసం త్రివిక్రమ్ వెయిటింగ్ అక్కడ.
బిగ్ బాస్ చివరి దశకు చేరుకున్న క్రమంలోనే హౌస్లో ఉన్న కంటెస్టెంట్ మధ్య వాదనలు మిన్నంటుతున్నాయి. నోరు జారి నీచంగా మాట్లాడే వరకు తీసుకొస్తున్నాయి. ఇక తాజా ఎపిసోడ్లో గౌతమ్ ఇలానే మాట్లాడాడు. యష్మితో పాటు హౌస్లో ఉన్న అమ్మాయిల విషయంలో నీచమైన కామెంట్స్ చేశాడు. ముఖం మీద అరుస్తూ ఈ కామెంట్స్ చేశాడు. సందర్భం ఏదైనా, అక్కడ డిస్కషన్ మరేదైనా కానీ గౌతమ్ ఇలా మాట్లాడడం తప్పనే కామెంట్ నెట్టింట వస్తోంది. గౌతమ్కు ఇది మైనస్ అయ్యే అవకాశం ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.